జై శ్రీరామ్. ఇది రెండు వేల పదహారు మోడల్ ఆరో నెల తొమ్మిది నెల registration sir. Maruti Vitara Brezza Z D I plus. Front టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రంట్ టైర్లు ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉంటాయి జెడ్డీఐ ప్లస్లో. సెన్సార్ కీ ఉంటుంది మనకి. ఇక్కడ పుష్ చేస్తే ఆటోమేటిక్ అన్లాక్ లాక్ అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ గ్లాసులు అయితే అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. ఏడా రస్ట్ రాలేదు బండికి. దీనికి ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. Five gear twelve forty eight C C. Chip కూడా ఉంది ఇందులో. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇప్పుడు వచ్చే బండ్లకు ఎక్కువ వస్తున్నాయి కానీ పాత మోడల్ బండ్లకు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్ ఉంటుంది, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, నావిగేషన్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. లక్ష పదివేల నాలుగు వందల ఎనిమిది కిలోమీటర్ తిరిగింది సార్. రీడింగ్ అయితే గ్యారంటీ కాదు. డోర్లు అయితే అన్ని ఒరిజినలే ఉన్నాయి. అన్ని బీజీ కోడ్తోనే ఉన్నాయి. బీజీ కోడ్, బీజీ కోడ్. బండి రీడింగ్ ఒకటి గ్యారంటీ లేదు కానీ బండి అయితే మంచిగా ఉంది సార్. ఫ్రంట్ టైర్లు అయితే కొత్తవి ఉన్నాయి. ఈ వెనక టైర్లు అయితే లేనే లేవు. ఇదైతే ప్లేన్ అయిపోయింది, గుండె అయిపోయింది టైర్ ఇది. ఇది కూడా బీజీ కోడే. మారుతీ విటారా BREZZA ZDI plus రెండు వేల పదహారు ఆరో నెల రెండు వేల పదహారు తొమ్మిది నెల రిజిస్ట్రేషన్ అయింది. డిక్కీలో కూడా మొత్తం డిక్కీ ఏడ డ్యామేజ్ ఏం లేదు, మొత్తం కంపెనీతో నచ్చిన పేస్టే ఉంది. డిక్కీ కూడా పడుతుంది. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒక ఫార్టీ పర్సెంట్ వరకు స్టెప్నీ టైర్ ఉంటుంది సార్, థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్, బీజీ కోడ్. ఇది ఒక ట్వంటీ ట్వంటీ థర్టీ పర్సెంట్ వరకు ఉంటుంది బీజీ కోడ్. డోర్లు అయితే అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. ఇది కూడా బీజీ కోడ్. ఈ డోర్ లెఫ్ట్ డోర్ కూడా ఓకే, రస్ట్ కూడా రాలేదు. ఫ్రంట్ గ్లాస్ కూడా బీజీ కోడ్, బీజీ కోడ్ ఉంది. మారుతీ విటారా BREZZA రెండు వేల పదహారు ఆరో నెల రెండు వేల పదహారు తొమ్మిది నెల రిజిస్ట్రేషన్ ఉంది. రీడింగ్ ఒకటి గ్యారంటీ కాదు కానీ బండి అయితే మంచిగా ఉంది సార్. Push start button.
అప్రాన్లు అయితే అన్ని వర్జినే ఉన్నాయి sir. Left apron okay, right apron okay. Timing chain కూడా పడ్డది బండికి. శీషి అయితే శీషి పొజిషన్ ఓకే, ఇంజన్ కూడా ఓకే సార్. బానట్ పట్టి కూడా ఒరిజినలే ఉంది. బానట్ కూడా ఒరిజినలే, కంపెనీతో వచ్చిన బానటే, షోరూమ్ బానటే ఉంది బానట్ కూడా. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేలు చెప్తుంది సార్. మారుతీ విటారా BREZZA రెండు వేల పదహారు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పదహారు తొమ్మిది నెల రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు. ఇంకేమైనా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లో కాల్ చేయండి. మీకు లొకేషన్ కావాలంటే nine double eight five nine eight five one five eight hi location పెట్టండి, లొకేషన్ షేర్ చేస్తాడు అన్నయ్య, మా సెకండ్ అన్నయ్య గారు. Maruti Vitara Brezza Z D I plus two thousand sixteen ninth month manufacturing two thousand sixteen. Steering volume controls, auto climate A C, reverse camera, navigation, two air bags. లక్ష పదివేలు ఉంది సార్. రీడింగ్ అయితే గ్యారంటీ కాదు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు. రెండు వేల పదహారు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు తొమ్మిది నెల రిజిస్ట్రేషన్ ఉంది. ఇంకా ఈ బండి గురించి ఏమైనా మీకు డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి. డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడిస్తే సార్. రీడింగ్ ఒక డౌట్ కానీ బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. బండి అయితే ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్. ఈ నెంబర్లో కాల్ చేయండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు. మారుతీ విటారా BREZZA ZDI plus రెండు వేల పదహారు తొమ్మిది వేల రిజిస్ట్రేషన్ అయింది. జై శ్రీరామ్.